జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో 2025 సంవత్సరానికి గాను జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన ముగ్గురు అభ్యర్థులకు తెలంగాణ సామ్నా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతుంది. ఈ సందర్భంగా ఒక విషయాన్ని రాజకీయంగా విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటేంటంటే, బీజేపీ 2 స్థానాల్లో పోటీ చేసింది. అంటే యాక్చువల్గా 3 స్థానాల్లో పోటీ చేసినట్టుగా చెప్పుకున్నా, 3 స్థానాల్లో పోటీ చేసిందని అనుకున్నా మూడిట్లో 2 గెలిచింది కదా, అందులో అందరికి తెలిసిన విషయం అది. అలాగే కాంగ్రెస్ ఒకటే స్థానంలో ఎమ్మెల్సీ స్థానానికి, పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని మట్టుకే పోటీ చేసింది. ఇక brs పోటీలోనే లేదు. ఈ క్రమంలో బీజేపీ గెలిచిన 2 స్థానాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా రాజకీయంగా చర్చనీయాంశమై బీజేపీ ప్రతిష్టను, విలువను ఏదో స్థాయిలో తీసుకెళ్ళి గొప్పగా తయారు చేసిన రాజకీయ ఎన్నికలు ఇవి. అంటే చాలా తక్కువగా అంచనా వేసడానికి వీల్లేదు వీటిని. ఏదో సింపుల్గా ఇలా అయిపోయాయి, ఎలక్షన్లు అయిపోయాయి, మామూలుగా ఏముంది, అంతా కలిపి ఒక గ్రాడ్యుయేట్స్ కొందరు ఉంటారు, టీచర్స్ కొందరు ఉంటారు, అంతా కలిపి ఒక 3 లక్షల ఓట్లకే పెద్దగా ఇదేంది అని చెప్పి ఎవరైనా అనుకున్నా కూడా ఇది అలాంటి ఎన్నికలు కాదు, అలాంటి సాదా సీదా ఎన్నికలు కాదు. ఈ ఎన్నికలకు చాలా చాలా విలువ ఉంది. అదేమిటంటే ప్రభుత్వం యొక్క పనితీరును రెఫరెండం ఇది. వాస్తవంగా revanthreddy గారి ప్రభుత్వం మీద ఇది రెఫరెండం అనుకోవాలి. ఉపాధ్యాయులు అది చేశాను, ఇది చేశాను, ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఏ వర్గాన్ని కూడా నేను నెగ్లెక్ట్ చేయట్లేదని చెప్పి చెప్పిన revanthreddy గారికి ఇదొక షాక్. సరే, మేము కాంగ్రెస్ తరఫున ఎవరు పోటీ లేరని చెప్పి చెప్పుకున్నా ఓకే, నో ప్రాబ్లం, అది పక్క పెట్టేద్దాం. పట్టభద్రులు వచ్చినప్పటి నుంచి 50,000 ఉద్యోగాలు ఇచ్చాం, 70,000 ఉద్యోగాలు ఇచ్చాం, 1,50,000 ఉద్యోగాలు ఇస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, ఇంకా నోటిఫికేషన్స్ ఇస్తున్నాం ఉద్యోగాల కోసము అని చెప్పి చెప్పుకున్నా కూడా మేధావులైన గ్రాడ్యుయేట్స్ కాంగ్రెస్ను నెగ్లెక్ట్ చేశారు, కాంగ్రెస్ను పట్టించుకోలేదు. అంటే ఇక్కడ దాల్మే కుచ్ కాలా హై. అయితే ప్రభుత్వం అన్నా తప్పు చెప్తూ ఉండాలా, లేదా మేధావి వర్గమైనా కాంగ్రెస్ను విమర్శిస్తూ పక్క పెట్టేస్తూ ఉండాలా. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగింది. జరిగింది ఏంటంటే కాంగ్రెస్ను మేధావి వర్గము, ముఖ్యంగా యువత పట్టించుకోవడం లేదు. ఇది పక్కా. ఆల్టర్నేటివ్ యువతకు ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయంగా బీజేపీ కనిపిస్తోందని సూటిగా చెప్పారు. ఇప్పుడు సరే, అంటే మొదటి ప్రాధాన్యత ఓటు లోపల ఆ కొమరయ్య గారు గెలిచినా కూడా అంత ఆ స్థాయిలో బీజేపీ పట్టభద్రుల నియోజకవర్గం లోపల రెండో స్థానం లోపలికి వచ్చి గెలిచినా కూడా ఈ పోరాటం, ఈ గెలుపు అనేది బీజేపీకి అంత ఈజీగా రాలేదు. చాలా చాలా స్ట్రగుల్ చేశారు. నిజంగా నలుగురు ఎంపీలు వారే అభ్యర్థులుగా పోరాడిన సందర్భాలు ఉన్న ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలి, మా అభ్యర్థి గెలవాలని చాలా మంచి టీమ్ స్పిరిట్, సంఘటన మే శక్తి హై అన్నంత గొప్పగా ఆ శక్తిని, ఆ కళ ఐకమత్యాన్ని చూపించారు వాళ్ళు. చాలా గొప్ప విషయంగా భావించవచ్చు. ఈ సందర్భంగా బీజేపీ అభ్యర్థులకు గెలిచిన వాళ్లకు కొమరయ్య గారికి, అంజిరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా తెలంగాణ సామ్నా ధన్యవాదాలు తెలుపుతోంది. ఒక్కటి ఇక్కడికి వచ్చిన విషయం మటుకు ఒక్కటే, అంతర్గతంగా ఏదైతే కాంగ్రెస్ బహిరంగంగా అంటే లోపట ఒకటి జరుగుతుంది, జనం ముంగటికి ఒకటి వస్తుంది అన్న ఒక అపవాదును కాంగ్రెస్ పోగొట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బీజేపీ దాదాపుగా మీరు గుర్తుపెట్టుకో అంటే మనం తెలుసుకోవచ్చు, 4 ఉమ్మడి జిల్లాలు అంటే దగ్గర దగ్గర 7 4 28 30 పార్లమెంటు 30 అసెంబ్లీ స్థానాల్లో అంటే 120 ఉంటే దాదాపుగా 35 to 40%, 35 minimum 35% assembly కాన్స్టిట్యున్సీలో కూడా బీజేపీ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఏ రకంగా అనుకున్నా పర్వాలేదు అక్కడ జెండా పాతినట్టే, అంటే అక్కడ తన ఉనికిని చూపెడుతున్నట్టే. ఇవి ఆల్రెడీగా ఏడిట్లో ఉంది ఇక్కడ ఈ 4 కాన్స్టిట్యున్సీ లోపల. కానీ ఇంకా ఇంకా ఎదగటానికి అవకాశం ఉండేటట్టుగా వాతావరణం కనిపిస్తున్నది మాత్రం వాస్తవం. ఏదేమైనా బీజేపీ ఈ ఎన్నికల్లో అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన సత్తా చూపెట్టింది, హల్చల్ చేసింది. ఇక భవిష్యత్తు బీజేపీదే తెలంగాణలో అనే విధంగా ఒక రాజకీయ వాతావరణాన్ని తయారు చేసుకుంది. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీజేపీ అని చెప్పేటట్టుగా తయారైందన్న విషయాన్ని మాత్రం చాలామంది రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జై శ్రీరామ్.